హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే paneer sixty five restaurant స్టైల్లో మనం ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ paneer sixty five restaurant స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి.
ఫ్రెండ్స్, మనం ముందుగా ఏం చేయాలంటే పన్నీర్ను క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ paneer ముక్కల్లో సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ మరియు త్రీ టేబుల్ స్పూన్స్ మైదాని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ కారం, ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ పసుపు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మరియు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు చెక్క నిమ్మరసం వేసుకోవాలి. తరువాత రెండు కోడిగుడ్లను తీసుకుని గుడ్డులోని తెల్లసొనను మాత్రమే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. లైట్గా వాటర్ కూడా వేసుకుంటూ ఈ ఫ్లేవర్స్ అన్నీ paneer ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుని ఫ్రిడ్జ్లో త్రీ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. లేదా కనీసం వన్ అవర్ పాటైనా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ paneer ముక్కలకు బాగా పడతాయి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. తరువాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్న paneer ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఒకవైపు వేగిన తరువాత paneer ముక్కలు ప్యాన్కి అంటుకోకుండా స్పూన్ సహాయంతో వీడియోలో చూపించిన విధంగా రెండో వైపు తిప్పుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని paneer ముక్కలను వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా బాగా వేగిన తరువాత ఆయిల్ వాడేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను నాలుగు వందల గ్రాముల వరకు పన్నీర్ని తీసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన paneer ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే నా వీడియోస్లో ఇంకా ఎన్నో veg and non veg recipes మరియు పచ్చళ్ళ రెసిపీస్ ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి చెక్ చేసి చూడండి.
తరువాత paneer 65 చేసుకోవటానికి వీలుగా ఉండే ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుని అర గ్లాసు నూనెను వేసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు మరియు త్రీ టేబుల్ స్పూన్స్ వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలి.
ఫ్రెండ్స్, అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా రౌండ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో కాసేపు బాగా వేగనివ్వాలి. మరియు రెండు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి.
ఇవన్నీ బాగా వేగిన తరువాత చివరిగా కరివేపాకును కూడా వేసుకుని మరొకసారి బాగా వేగనివ్వాలి. మీడియం సైజు ఒక క్యాప్సికమ్ను మరియు మీడియం సైజు ఒక ఉల్లిపాయను వీడియోలో చూపించిన విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా కాకుండా కాసేపు వేగనివ్వాలి.
అలాగే ఒక చిన్న టీ స్పూన్తో ఒకటిన్నర టీ స్పూన్ల ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ మిరియాల పొడి మరియు ఒకటిన్నర టీ స్పూన్ల గరం మసాలా పొడిని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. టూ స్పూన్స్ రెడ్ చిల్లీ సాస్ని వేసుకుని రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా కాసేపు వేగిన తరువాత రుచికి సరిపడా ఉప్పు మరియు వన్ స్పూన్ కారం వేసుకుని మరి కాసేపు వేగనివ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తరువాత మాత్రమే ఒక కప్పు పెరుగులో సిక్స్ డ్రాప్స్ వరకు ఫుడ్ కలర్ని వేసుకుని బాగా కలుపుకున్న తరువాత వేసుకోవాలి. ఇలా పెరుగు మిశ్రమం వేసుకున్న తరువాత రెండు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ని ఇంకో టూ డ్రాప్స్ వరకు కూడా వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను spring paprika orange natural food కలర్ని తీసుకున్నాను. ఇది అమెజాన్లో దొరుకుతుంది.
పెరుగుని వేసుకుని ఇలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తరువాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని పెరుగుని బాగా ఉడకనివ్వాలి. ఈ పెరుగులోని వాటర్ కంటెంట్ అంతా సగం పైగా పోయిన తరువాత
ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న paneer ముక్కలను వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, పెరుగు మరియు paneer ముక్కలను వేసుకున్న తరువాత మంటను హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు టాస్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
చివరిగా కొంచెం కొత్తిమీరను కూడా చల్లుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే restaurant style paneer sixty five ready. మరి మీరు కూడా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.